హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ రంజాన్ రోజు పక్కింటి వాళ్ళ అక్క బిర్యానీ, చికెన్ బిర్యానీ, సేమియా పాయసం ఇచ్చింది. అందరికీ రంజాన్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉండింది. మనం ఇంట్లో చేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, అదే ముస్లిమ్స్ వాళ్ళు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కదా. కదూర కీర్ అనేసి అంటారు కదా, అట్లాగా చాలా టేస్టీగా ఉన్నిందండి. ఎంతైనా కూడా పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అందరూ ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా కార్యాలు ఉన్నప్పుడు వాళ్ళని పిలుచుకుంటూ ఉంటాము. తర్వాత వాళ్ళకి ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు అలా ఉన్నప్పుడు మమ్మల్ని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈరోజు సాయంత్రం మా వారు కూరగాయలు అవన్నీ తీసుకువస్తారు కదా. మరుసటి రోజు కూరలు అంటే కర్రీస్ అన్నీ కూడా ఇంట్లో చేస్తా అని చెప్పాను కదా. అవన్నీ చేసేప్పుడు ఇలా ఇప్పుడు కానీ తీసి పెట్టుకోకుండా అలానే ఉంచితే కూరగాయలు పాడైపోతాయి. తర్వాత ఏమో నాకు ఒక గంట టైం వేస్ట్ అవుతుంది. ఉదయాన్నే పనులు తొందరగా కావాలంటే ముందు రోజు ఈ ప్రిపరేషన్ ఉండాలి. ఈ ప్రిపరేషన్ లేకుండా ఉంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. మనకి ఎక్కువ టైం అంటే కర్రీస్ చేయడంలో కూడా చాలా ఇదిగా ఉంటుంది. అందుకనే అన్నీ తని తనిగా పెట్టుకున్నాను. రేపు ఏమేం కూరలు అంటే వంకాయ పప్పు, కాకరకాయ ఫ్రై, ఇవి చట్నీకి, అల్లం చట్నీకి వాటికి పచ్చిమిరపకాయలు, టమోటాలు. అంటే మనకి ప్రతిరోజు కూడా కర్రీస్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకని టమోటాలు ప్రతిరోజు ఫ్రెష్గా తీసుకొస్తుంటారు మా వారు. వంకాయ పప్పు, తర్వాత సాంబార్కి ఇవి ఉల్లగడ్డలు అవి ఉన్నాయి కదా, పొటాటో, అవన్నీ కూడా ఉదయాన్నే టిఫిన్ సెక్షన్లోకి కుర్మాకి అల్లం ఎక్కువ తెచ్చాడు. అక్కడ అల్లం పేస్ట్ చేస్తూ ఉంటాను నేను. అంటే రోజు మార్చి రోజు అల్లం పేస్ట్ చేస్తూ ఉంటాను. చికెన్ మసాలా ప్రతిరోజు చేస్తాను. ఇవి సాయంత్రం ఇవన్నీ ఇలా రెడీ చేసి పెడతానండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మరుసటి రోజుకి మనం ఒక్కొక్క అంటే ఏం కర్రీస్ చేస్తామో అవి తీసుకొని ఇంక చేసేసుకోవడమే. తర్వాత ఏమో ఇవే కాకుండా సాయంత్రం ఇంకా పనులు చేయాలండి. ఏంటంటే ఆనియన్స్ ఒలిచి పెట్టుకోవాలి, ఎండుమిర్చి ఒలిచి పెట్టుకోవాలి, తర్వాత ఏమో పచ్చిమిర్చి అవి ఒలిచి పెట్టేసుకోవాలి.
ఇంకా ఆనియన్స్ అవన్నీ అమ్మ తీస్తూ ఉంది. నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒలుస్తూ ఉన్నాను. ఇవన్నీ ప్రాసెస్ అవ్వడానికి 5 గంటలకి కూర్చుంటే 7 గంటల దాకా అవుతూ ఉంటుందండి. ఇవన్నీ సర్దుకోవడం కానీ, ఇవన్నీ ఒలిచి పెట్టుకోవడం కానీ, అలాగా మళ్ళీ పప్పులు కూడా వేయించుకోవాలి కదా. ఈ ప్రాసెస్కే ఇంత టైం పడుతుంది. తర్వాత బియ్యం నానబెట్టుకోవడం. చూడండి, ఇట్లాగా ఒలిచేసేసుకున్నాను. ఇంకా తీస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఈ సెక్షన్ అయిపోయినట్టు. అంటే కూరగాయలు ఒలిచే, అంటే ఈ ఆనియన్స్ అన్నీ ఎందుకంటే రేపు సాంబార్కి, మళ్ళీ కుర్మాకి అలాగా ఉదయాన్నే మా వారు కట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు కదా అని చెప్పాను కదా. టిఫిన్ సెక్షన్లోకి ఆనియన్స్ అండి అవి. తర్వాత ప్రతిరోజు సామాన్లు కూడా మనం ఎక్కువ బస్తాల రూపంలో మనం పక్క తెచ్చిపెట్టేసుకున్నామంటే మనకు చాలా లాస్ వస్తుందండి. అందుకనే మనం ఏ రోజు ఎలా ఉంటుందో వ్యాపారం దాన్ని బట్టి ప్రతిరోజు తీసుకొస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ముందు రోజే సర్ది పెట్టేసుకుంటాను. మనకి చట్నీకి సంబంధించినవి, సాంబార్కి మనకి ఏమేమి కూరగాయలు కావాలో, ఏం సామాన్లు కావాలో ముందే తెచ్చిపెట్టేస్తారు కాబట్టి నాకు చాలా పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. మేము మా హోటల్లో రవ్వ ఇడ్లీ పెడతాము. మా సైడ్ అంతా పిండి ఇడ్లీ తక్కువ పెడతాము, రవ్వ ఇడ్లీ ఎక్కువ పెడతాం. అందుకనే రవ్వ, కందిపప్పు, వేరుశనగ, సాంబార్ మసాలాకి పచ్చెనపప్పు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఏమేమి వేయించుతానో అవన్నీ కూడా పక్కన పెట్టేస్తాను. ఇంకా చట్నీ అవన్నీ వేసేదానికి రేపు ఉదయానికి కాబట్టి అవన్నీ శనగలు అవన్నీ కూడా పక్కన పెడితే గోతాలు వేసేస్తానండి. సాయంత్రం ప్రిపరేషన్ ఇలా ఉంటుంది. ఇవి అన్నీ సర్దుకున్నాక మళ్ళీ పప్పులు వేయించడం అవన్నీ కూడా నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ అయ్యేసరికి ఈ పనులు ఇంత అయిపోతాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.